కిచెన్కి స్వాగతం. ఈరోజు ఉప్పుడు పిండి అల్పాహారంగా తీసుకునే రెసిపీ చేస్తున్నాను. దీనికి దలసరిగా ఉండే ఒక మూకుడు తీసుకుని అందులో ఒక మూడు చెంచాల నూనె వేసి, రెండు చెంచాల మినప్పప్పు, ఒక పెద్ద చెంచా జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసి సన్నటి సెగ మీద వేయించాలన్నమాట. దీనికి నువ్వుల పప్పు నూనెతో చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇందులోనే ఒక మీ కారాన్ని తినే ఇష్టాన్ని బట్టి నేనైతే రెండు మిరపకాయలు సన్నగా తరిగి వేసుకున్నా. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు, కానీ ఇది కమ్మగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో ప్రధానమైన వస్తువు కరివేపాకు. ఈ కరివేపాకు కూడా వేసి సన్నగా సన్నని మంట మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే పొట్టు పెసరపప్పు ఈరోజు వాడుతున్నానండి. ఇందులో ఒక మూడు నాలుగు చెంచాల పెసరపప్పుని ఇందులోనే వేసి వేయించుకున్నాను నేను. నానబెట్టి వేస్తే కూడా బాగుంటుంది. డైరెక్ట్గా వేస్తే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఒక నిమిషం వేయించి ఇందులో నేను ఒక కప్పు రవ్వ ఈవేళ చేస్తున్నాను అనమాట. ఇవి పాత బియ్యం రవ్వ కాబట్టి మూడు కప్పుల నీళ్ళు, రెండున్నర కప్పుల నుండి మూడు కప్పుల వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రెండున్నర కప్పుల నీళ్ళు ప్లస్ కొంచెం పోసుకున్నాను అనమాట. ఎందుకంటే పెసరపప్పు నానపెట్టలేదు కాబట్టి అది కూడా ఉడకాలి కాబట్టి ఒక పావు కప్పు నీళ్ళు ఎక్కువగా పోసుకున్నాను. అంటే రెండు ముప్పావు నీళ్ళు పోసాను అనమాట. ఇప్పుడు రెండున్నర కప్పుల నీళ్ళవి తర్వాత ఒక పావు కప్పు ఎక్స్ట్రా పోసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇది బియ్యం రవ్వ ఉప్మా కాబట్టి, పొడి పిండి కాబట్టి తక్కువ పడుతుంది. మీ టేస్ట్కి తగినట్టుగా అలాగే ఉప్పు మాత్రం కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ ఒక అర చెంచా మాత్రం వేసాను. కావాలంటే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు టేస్ట్ చూసుకుని.
బాగా మరిగి ఈ పప్పు కూడా ఉడికిన తర్వాత ఈ రవ్వని వేసి కలుపుకోవాలి. ఇది బియ్యం రవ్వ అన్నమాట. పాత బియ్యం రవ్వ నేను కడిగి ఇంట్లో తయారు చేసుకున్న రవ్వ. ఇది కూడా సన్నటి సెగ మీదే ఉడికించుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు సన్నటి సెగ మీద వదిలేస్తే అదే ఉడికిపోతుంది. కావాలంటే ఇంకొంచెం కరివేపాకు వేసుకోవచ్చు. నేను ఒక పది నిమిషాలు ప పది నుండి పదిహేను నిమిషాల వరకు ఉంచుకుంటే బాగా ఉడికిపోతుంది అనమాట. వెలవెల్లాడుతూ వస్తుంది అనమాట, అది ముద్ద కాకుండా. చూసారు కదా అంత వెలవెల్లాడుతుందో. నేను ఒక పదిహేను నిమిషాలు సన్నటి సెగ మీద ఉడకబెట్టాను అనమాట. మూత పెట్టి పెట్టుకోవాలి. ఇది సాయంత్రం పూట చాలామంది చేసుకుంటూ ఉంటారు అనమాట, ఈజీగా అరగడానికి. అలాగే ఉపవాసాలు అవి ఉన్నప్పుడు ఏకాదశి ఉపవాసాలు, కార్తీక మాసంలోనూ అలా అయ్యప్ప స్వాముల ప్రసాదాలకి ఉల్లిపాయలు అవి ఇవి వేయకుండా బాగుంటుంది అనమాట. దీంతో ఏదైనా చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Please like, share, subscribe to my channel.